ఇలా వచ్చేస్తుంది మెటీరియల్. ఇది రోమన్ సిల్క్ అండి. మంచి థిక్ మెటీరియల్ ఇచ్చారు. మంచి వర్క్ అయితే ఇచ్చేసారండి. బీడ్ వర్క్, కర్దానా వర్క్ అలా ఇలా స్కాలప్ వర్క్ ఇచ్చారు. Thread embroidery, three by four sleeves, sleeves కూడా ఇలా లేస్ డీటెయిలింగ్ వచ్చిందండి. కంపారిటివ్లీ చాలా చాలా లో ప్రైస్. ఇక్కడ నెక్ లైన్లో మనకి ఇలా మొత్తం హ్యాండ్ వర్క్ టచ్ అయితే ఇచ్చేసారండి. టిష్యూలో రిప్లికా, బట్ మంచి సాఫ్ట్గానే ఉంది మెటీరియల్. ఇదంతా కూడా బీడ్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. కలర్ కూడా ట్రెండీగా ఉందండి. జస్ట్ లెవెన్ నైంటీ నైన్. ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. Medium to double X L sizes available.
yeah
So thirteen ఫిఫ్టీలోనే మీకు ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా మంచి సాఫ్ట్ రోమన్ సిల్క్ మెటీరియల్. ఇదంతా థ్రెడ్ వర్క్, ఇలా జర్దోజీ బీడ్ వర్క్ అలా ఇచ్చారు. బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో, దుపట్టా మనకి టూ డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. హలో అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. మహాలక్ష్మి గారు మణికొండలో ఇంట్లో నుంచి సేల్ చేస్తూ కొన్ని kurthis, three piece dresses, frock కలెక్షన్స్ని తీసుకొచ్చారండి. అండ్ చాలా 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 లో ప్రైజెస్ అండి. లెవెన్ నైంటీ నైన్లోనే త్రీ పీస్ డ్రెస్, అది కూడా కొంచెం మంచి వర్క్స్ వచ్చినవి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ఇలాంటి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ని గిఫ్ట్ కింద పంపిస్తున్నారు. ఒక వన్ మంత్ అయిందట తనైతే business స్టార్ట్ చేసి. చాలా సూపర్ ఉన్నాయండి కలెక్షన్ కూడా భలే ఉన్నాయి. అండ్ తను ఇచ్చే ఫ్రీ గిఫ్ట్లు కూడా బాగున్నాయి. అండ్ ఇలా చాలా మంచి క్వాలిటీ ఇయర్ రింగ్స్ని మనకి గిఫ్ట్ కింద ఇస్తున్నారండి. సో dresses అయితే చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. వెరీ వెరీ నామినల్ మార్జిన్తో అయితే సేల్ చేస్తున్నారు. డెఫినెట్గా సపోర్ట్ చేయండి. అండ్ మహాలక్ష్మి గారు ఇంటికి కూడా వచ్చి తీసుకోవచ్చా అండి?
యా తీసుకోవచ్చు.
మణికొండలో ఉంటున్నారు. ఎక్కడండి ఏరియా ఇది? మణికొండలో Employees colony.
ఎంప్లాయీస్ కాలనీ అండి.
మీరు అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. నేనైతే వెరైటీస్ చూపిస్తాను. సో చూడొచ్చండి, just eleven ninety nine shipping ఫ్రీలో ఒక మంచి డ్రెస్ని మీకు ఓపెన్ చేస్తున్నాను. ఇలా వచ్చేస్తుంది మెటీరియల్. ఇది రోమన్ సిల్క్ అండి. మంచి థిక్ మెటీరియల్ ఇచ్చారు. మంచి వర్క్ అయితే ఇచ్చేసారండి. బీడ్ వర్క్, కర్దానా వర్క్ అలా త్రీ పీస్ డ్రెస్, స్లీవ్స్ కూడా లాంగ్గా ఇచ్చి సింపుల్ ఇలాంటి లేస్ డీటెయిలింగ్తో వచ్చింది. దీనికి మనకి కాంట్రాస్ట్ తక్కువ రేట్లో అయినా కూడా మంచి కాంట్రాస్ట్ ప్యాంట్ అండ్ దుపట్టా వచ్చింది. ఇలా వచ్చిందండి. దుపట్టా కూడా మనకి మంచి ఫ్లోరల్ బిగ్ దుపట్టానే, two point two five two point three దాకా ఉంది. Just eleven ninety nine shipping free. ఇట్లాంటి కాంట్రాస్ట్ బాటమ్తో సహా వచ్చింది. అండ్ బాటమ్ కూడా చాలామంది అడుగుతారు ఓపెన్ చేసి చూపించమని. మంచి క్వాలిటీ ఉందండి మెటీరియల్ మాత్రం. Eleven ninety nine super price. మీరు కొంచెం ఒక ఐదు ఆరు ఐటమ్స్ అలా తీసుకొని ఇంటి దగ్గర సేల్ అలా కూడా చేసుకోవచ్చు. బాగుంది ఈ ఐటమ్ అయితే. సో నెక్స్ట్ అయితే నేను జస్ట్ త్రిబుల్ నైన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ చూపిస్తున్నానండి. జస్ట్ అట్ త్రిబుల్ నైన్. ఇలా స్కాలప్ వర్క్ ఇచ్చారు, thread embroidery, three by four sleeves, sleeves కూడా ఇలా లేస్ డీటెయిలింగ్ వచ్చిందండి. అండ్ దీనికి ఇక్కడ కింద కూడా లేస్ డీటెయిలింగ్, అక్కడక్కడ ఎంబ్రాయిడరీ విత్ లైనింగ్తో ఇచ్చారు. అండ్ మీకు వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా. సో దుపట్టా ఇలా వచ్చేస్తుందండి.
త్రిబుల్ నైన్లో వస్తుంది, జస్ట్ త్రిబుల్ నైన్లో. సూపర్ ఉంది. Medium to double X L sizes ఉన్నాయా?
యా ఉన్నాయండి.
ఓకే, సో నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. ఇదైతే మనకి థౌజండ్ నైంటీ నైన్లో ఉందండి. కంపారిటివ్లీ చాలా చాలా లో ప్రైస్. ఇక్కడ నెక్ లైన్లో మనకి ఇలా మొత్తం హ్యాండ్ వర్క్ టచ్ అయితే ఇచ్చేసారండి. థిక్ మెటీరియల్, లైనింగ్ ఇచ్చారు. దుప్పట్టా కూడా మంచి దుప్పట్టా, ఇలా పెద్ద దుప్పట్టా వస్తుంది. బాటమ్కి కూడా మీకు ఇలా కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చి పోట్లీ బటన్స్ ఇచ్చేసారు. సో డ్రెస్ అయితే మనకి లుక్ ఇలా వచ్చేస్తుంది థౌజండ్ నైంటీ నైన్లో. ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారండి. సో ఇటువైపున పైన ఇచ్చారు, అటువైపున కింద ఇచ్చారు. బాటమ్ కూడా కాంట్రాస్ట్తో, దుపట్టా కూడా ఇలా మంచి వర్క్తో వచ్చింది పైన. సో ఇంతకంటే తక్కువ ప్రైస్కి అయితే బయట ఎక్కడా దొరకదండి. డెఫినెట్గా మహాలక్ష్మి గారికి సపోర్ట్ చేద్దాము. Thousand ninety nine rupees, shipping కూడా ఫ్రీ. ఫిఫ్టీన్ హండ్రెడ్ కొనుక్కుంటే కనుక మనకి ఇయర్ రింగ్స్ని ఫ్రీగా ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇప్పుడు టిష్యూ బాగా ట్రెండ్ కదండి. టిష్యూలో రిప్లికా, బట్ మంచి సాఫ్ట్గానే ఉంది మెటీరియల్. ఇదంతా కూడా బీడ్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. కలర్ కూడా ట్రెండీగా ఉందండి. విత్ లైనింగ్ వచ్చింది డ్రెస్ అయితే. ఇలా shimmery kind of material, three by four sleeves తీసుకున్నారండి. దుపట్టా ఇలా, దుపట్టా అండ్ బాటమ్ మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి. సో దుపట్టా ఇలా మంచి మస్టర్డ్ కలర్తో వచ్చిందండి. సమ్ బాటమ్ కూడా కాంట్రాస్ట్లో తీసుకున్నారు. లుక్ వైజ్ చాలా బాగుంది. Eleven ninety nine, shipping free. Dress అయితే చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అందులోనే ఇది ఇంకొక కలరా అండి.
అవునండి,
దీంట్లోనే త్రీ కలర్స్ వచ్చాయి. ఇది ఇంకొకటి.
ఇది ఇంకొకటి.
సో ఈ కలర్ ఒకటి ఉందండి. గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది దుపట్టా ఇలా, దుపట్టాస్ కూడా మంచి దుపట్టాసే, పెద్ద దుపట్టాసే వచ్చాయండి. లెవెన్ నైంటీ నైన్లో బాగుంది. సో అందులోనే ఇది ఇంకొక కలర్ అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. జస్ట్ లెవెన్ నైంటీ నైన్. ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. Medium to double X L sizes available.
Yeah
Okay, so next variety చూపిస్తున్నానండి. ఇది థర్టీన్ fifty రేంజ్లో ఉంది.
thirteen fifty
సో మెటీరియల్ అయితే సాఫ్ట్ మెటీరియల్. ఇది రోమన్ సిల్క్, మంచిగా సాఫ్ట్ మెటీరియల్లో వచ్చిందండి. అంతా వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా నీట్గా వచ్చిందో. అండ్ దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే బాటమ్ తీసుకున్నారు అండ్ దుపట్టా. సో దుపట్టా ఇలా వచ్చేస్తుందండి. మంచి దుపట్టా వచ్చింది. దుపట్టా కూడా మనకి ఇలా రెండు వైపులా బార్డర్స్ వచ్చాయి. థర్టీన్ ఫిఫ్టీ అనుకొని మీరు ఇది ఒకవేళ క్వాలిటీ ఉంటుందా లేదా అనుకోవాల్సిన అవసరం లేదండి. చాలా చాలా బాగుంది. ఇంట్లో నుంచి సేల్ కాబట్టి చాలా నామినల్ మార్జిన్తో మీకు సేల్ చేస్తున్నారు. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ ఆర్డర్ చేసేయండి. Medium to double X L sizes available. So next కూడా థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లోనే ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను. ఇలా వస్తుందండి. థిక్ మెటీరియల్. దీనికి లైనింగ్ వచ్చిందరా?
లైనింగ్ ఉందండి.
లైనింగ్ కూడా వచ్చింది. ఓకే, సో మొత్తం కూడా ఇట్లా వర్క్ అయితే ఇచ్చేసారు. దుపట్టా చాలా బాగా వచ్చింది.
దుపట్టా వచ్చేసి ఇది మెటీరియల్ ఏమంటారా, సో సాఫ్ట్ మెటీరియల్తో వచ్చిందండి. భాగల్పూరి అంటారు కదా, భాగల్పూరి దుపట్టా ఇచ్చారు. లుక్ వైజ్ ఇలా వచ్చేస్తుందండి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Medium to double X L sizes ఉన్నాయి. బాటమ్ కూడా ఇలా థిక్ మెటీరియల్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో థర్టీన్ ఫిఫ్టీలోనే మీకు ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా మంచి సాఫ్ట్ రోమన్ సిల్క్ మెటీరియల్. ఇదంతా థ్రెడ్ వర్క్, ఇలా జర్దోజీ బీడ్ వర్క్ అలా ఇచ్చారు. బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో, దుపట్టా మనకి టూ డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. ఇలా కింద కూడా చూడండి, ఇలా జరీ వర్క్ అది వచ్చింది. ఇలా మంచి పెద్ద దుపట్టాలే ఉన్నాయండి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఎవరు తీసుకున్నా బెనిఫిట్ అవుతారండి. Medium to double X L sizes ఉన్నాయి. And one more thirteen fifty rupees piece అండి. త్రీ పీస్లో సాఫ్ట్ ఉంది మెటీరియల్, రోమన్ సిల్కే, చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. ఇలా వచ్చేసింది. బాటమ్ మంచి గ్రే కలర్లో, దుపట్టా ఫ్లోరల్ ప్రింట్స్తో చాలా బాగుంది. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. Medium to double X L sizes ఉంది. పెద్ద దుపట్టా, మంచి beautiful colour, free shipping, price is only thirteen fifty. So మీకు సైజ్ కావాలి అంటే వాట్సాప్ చేయండి, చెప్తారు. థర్టీన్ నైంటీ నైన్లో చినాన్ మెటీరియల్. చినాన్లో మీకు ఇలా నెక్ పైన మంచి వర్క్ అయితే హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. చాలా క్రష్డ్ చినాన్ ఉంటుంది కదా, అదండి. స్లీవ్స్కి ఇలా వచ్చింది. ఈ ప్రింట్ మీకు ఈ గులాబీ ప్రింట్స్ ఫ్రంట్ ఉంది, బ్యాక్ కూడా ఉందండి. దీనికి కూడా దుపట్టా అండ్ ప్యాంట్ ఇచ్చారండి. బాటమ్ బాటమ్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్. అండ్ దుపట్టాకి ఇట్లా టాజిల్స్తో వచ్చింది. దుపట్టా మీద కూడా సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారు. ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్లో ఇలా ఉందండి. నెక్స్ట్ ఇంకో వెరైటీ అగైన్ మనం థర్టీన్ ఫిఫ్టీలోనే చూస్తున్నాము. అన్నీ కూడా medium to double X L sizes ఉన్నాయి. ఇది చూసారండి వర్క్ ఎంత బాగుందో, అసలు థిక్గా హెవీగా ఇచ్చారు, మంచి కలరు. సో దీనికి కాంట్రాస్ట్ బాటమ్ దుపట్టా ఇచ్చారండి. దుపట్టా ఇలా ఆర్గాన్జా స్టైల్లో, బాటమ్ మనకి సెల్ఫ్లో కుర్తీ కలర్లోనే ఇచ్చారు. అక్కడక్కడ జర్దోజీ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. And this is the dupatta. Look wise ఇలా వచ్చేస్తుంది. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్.
And one more thousand ninety నైన్లో డ్రెస్ చూస్తున్నామండి. దీనికి కూడా లైనింగ్ అది ఇచ్చారండి. ఎంత నీట్గా ఉందో చూడొచ్చు వర్క్ అనేది. ఇలా బీడ్ కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. బాటమ్ అండ్ దుపట్టా, మనకి ఇది దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. ప్రింటెడ్లో బ్యూటిఫుల్ ప్రింట్తో వచ్చేసింది. థౌజండ్ నైంటీ నైన్ రూపీస్లో వస్తుంది ఇది. బ్రష్ పెయింటింగ్ అంటారు కదా, అలాంటి వర్క్ బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దుపట్టాస్ కూడా చాలా క్రేజ్ ఉంటుంది. థర్టీన్ నైంటీ ఫైవ్లో వన్ మోర్ డ్రెస్ అండి. మంచి కలర్, ఆనియన్ పింక్ కలర్లో సాఫ్ట్ మెటీరియల్ పైన వీనెక్, వీనెక్ కూడా కంప్లీట్గా బీడ్ వర్క్, జర్దోజీ వర్క్, ఇలాంటి థ్రెడ్ వర్క్ అవి వచ్చాయి. దీనికి బాటమ్ సెల్ఫ్ కలర్లో అండ్ దుప్పట్టా కూడా సెల్ఫ్లోనే విత్ డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చిందండి. సో ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా వచ్చేస్తుంది. డ్రెస్ అనేది వేసుకుంటే మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. Just thirteen ninety five, shipping free. And one more three piece డ్రెస్ని చూపిస్తున్నాను. వీటి తర్వాత మీకు western dresses and two piece kurtis అవన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో ఇదెంతండి ప్రైస్?
థర్టీన్ నైంటీ అండి.
Thirteen ninety five.
Yeah,
Okay, so ఇట్లా మంచి వర్క్ ఇచ్చారు. దుప్పట్టా వచ్చేసరికి లెనిన్ స్టైల్లో బనారసి ఫ్లోరల్ ప్రింట్తో ఇలా వచ్చింది. మంచి డార్క్ కలర్ షేడ్లో వచ్చిందండి. ఈ అవుట్ఫిట్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ కూడా త్రీ పీస్ dresses అండి. ఇవే కాకుండా ఇంకా వెస్ట్రన్ అండ్ అదర్ కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం. సో నెక్స్ట్ అవుట్ఫిట్ మీకు ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో ఇలా హెవీగా వర్క్ వచ్చిందండి. నెక్, వీ నెక్ ఇదంతా వర్క్ ఇచ్చారు. దీనికి ఏంటంటే స్లీవ్స్కి కూడా మంచి వర్క్ ఇచ్చారు. ఇలా స్లీవ్స్కి కూడా వర్క్ పెట్టారు. బాటమ్ మోనోటోన్లో వచ్చింది డ్రెస్ అంతా. బనారసి దుప్పట్టా వచ్చిందండి. దుప్పట్టా కింద కూడా చూడండి ఇలా వర్క్ వచ్చేస్తుంది. మంచి రాణి పింక్ కలర్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. నచ్చితే medium to double X L sizes ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలో చెప్పేసేసి తనకి లక్ష్మి గారికి వాట్సాప్ చేయండి. సో ఇవి two piece dresses six six hundred and sixty nine and nine six ఎంత six double nine.
six double nine.
Okay, six double nine. ఇది వితౌట్ లైనింగ్ వస్తుంది, but thick material, three by four sleeves అండి. ఇది థౌజండ్ దాటితే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఏదైనా టూ ఐటమ్స్ని ఒకేసారి పర్చేస్ చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి.
Yeah,
ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ చేస్తే మీకు స్టార్టింగ్లో నేను చూపించిన ఇయర్ రింగ్స్ కూడా ఆఫర్లో ఉన్న వచ్చేస్తాయండి. సిక్స్ డబల్ నైన్లో one more beautiful two piece dress. ఇది cotton material, Jaipur cotton style. ఇలా why neck, ఇక్కడ ఇలా బీడ్స్ ఇచ్చేసి ఇలా తీసుకున్నారండి. స్లీవ్స్ మనకి ఇట్లా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్, కింద కూడా కట్ వచ్చింది కొంచెం చిన్న స్లిట్, లోపల మెటీరియల్ ఉంది.
ఇక్కడ ఇలా వస్తుంది ఫ్రంట్. యా, స్లిట్ వస్తుంది.
వేసుకున్నప్పుడు బాగుంటుంది. కట్ ఉందండి, సైడ్ కట్, మిడిల్ స్లిట్, స్లిట్లో కూడా ఫ్యాబ్రిక్ ఇచ్చారు. కాటన్లోనే మనకి బాటమ్ తీసుకున్నారండి ఇలాగా.
సో సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో వస్తుంది. ఇవి కూడా medium to double X L sizes ఉన్నాయి.
Double X
వన్ మోర్ ఐటమ్ అండి, కాటన్లో ఇలా చూడొచ్చు. ఇదంతా ఇలా ప్రిన్స్ కట్ వచ్చేసింది. Three by four sleeves, sleeves దగ్గర కూడా మనకి నెట్టెడ్ మీద వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఇది బాటమ్ ఇలా వస్తుందండి. జస్ట్ త్రిబుల్ నైన్లో వస్తుంది. ఇది ప్యూర్ కాటన్లో వచ్చింది. ఈ బటన్స్ అవి ఇచ్చారు. ఇక్కడ కూడా స్లిట్ తీసుకున్నారండి. ఇదంతా కట్ చేసి ప్రిన్సెస్ కట్ దగ్గర ఈ వర్క్ కూడా ఇచ్చేసారు. Two piece medium to double X L sizes ఉన్నాయి. ఇది టూ పీసేనా అండి?
యా
లెవెన్ నైంటీలో ఉంది ఇది. బ్రాండ్ని బట్టి కొంచెం మనకు ప్రైస్ అనేది ఎక్స్క్లూజివ్ అవుతూ వెళ్ళింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇట్లా హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. అండ్ సింపుల్ సోబర్ ప్రింట్ అండి. ఈ ప్రింట్ మీద ఇక్కడంతా కూడా నాట్స్ ఇచ్చారు, థ్రెడ్ నాట్స్, బర్డ్స్కి థ్రెడ్ నాట్స్ ఇచ్చేసి ఇదంతా ప్రింట్తో హైలైట్ చేశారు. బ్యాక్ కూడా మనకి ఇలా మంచి ప్రింట్ అయితే వచ్చిందండి. Cotton material. And దీనికి వచ్చిన బాటమ్ అండి. బాటమ్ కూడా ఇది కాస్ట్లీ మెటీరియల్తో వచ్చింది. ప్యూర్ కాటన్ విత్ పాకెట్స్ వచ్చిందరా?
దీనికి పాకెట్. యా
యా, పాకెట్స్ కూడా వచ్చాయి. Single side pocket. Material quality బాగుందండి. అందుకే మనకి ఈఎంఐ దగ్గర లెవెన్ నైంటీ ఉంది. ఇంకా బయట అయితే ఇంకొంచెం ఎక్కువ కాస్టే ఉంటుంది. సో ఇంట్లో నుంచే ఇంకా ఇవి కాకుండా sarees కూడా ఉంటాయి.
యా ఉన్నాయి.
ఏం sarees ఉంటాయిరా?
ఆర్గంజా ఉన్నాయి, కొంచెం party wear type, light weight అండి.
ఓకే, ఇలా మొత్తం బటన్స్ పర్ల్ వర్క్తో వచ్చిందండి. Eleven ninety rupees. ఇలా కిందంతా కూడా ప్రింట్తో వచ్చేసింది. ప్రింట్ మీద వర్క్ అనేది చేయించారు. బాగుంది. ఇది మెటీరియల్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. ఈ బాటమ్స్ కూడా మనకి రఫ్ అండ్ టఫ్గా వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. చాలా క్వాలిటీ అయితే వచ్చింది ఈ బాటమ్స్కి. అండ్ ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి లెవెన్ నైంటీ రూపీస్ మాత్రమే. ప్రింటెడ్ హ్యాండ్స్తో వచ్చిందండి. బాగుంది. ఇవిరా సింగిల్ టాప్స్.
సింగిల్ టాప్, సింగిల్ టాప్స్ అక్క.
ఇవి ఎంత పడతాయి?
ఫైవ్ ఫిఫ్టీ అక్క.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో. ఇది థిక్ కాటనా?
యా కాటన్.
కాటనేనా మెటీరియల్? ఇలా ప్రింట్తో వచ్చింది. స్మెల్ని బట్టి కూడా చెప్పచ్చు ఇది మంచిగా ఉందండి మెటీరియల్ అది. ఇక్కడ స్లిట్ ఇచ్చేసారు. సైడ్ సైడ్ కట్స్ వచ్చాయి కింద. అంటే మీకు సైడ్ కట్స్ ఇక్కడ నుంచి రాకుండా ఇక్కడ పాకెట్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ కట్స్ ఇచ్చారు, చిన్న కట్స్ ఇచ్చారు. ప్లాజోస్తో కానీ లెగ్గిన్స్తో కానీ స్టైల్ చేయొచ్చు. ఆఫీస్ వేర్కి బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి
A line, A line ikat
కాటన్లో, okay, ikat కాటన్లో వీనెక్ ప్రిన్స్ కట్తో తీసుకున్నారండి. ఎలైన్ కుర్తీ. సో ప్రైజ్నా five fifty rupees, thousand above shipping అయితే ఫ్రీ ఉంటుంది.
five fifty.
అందులోనే ఇంకొక కలర్ అండి. సింపుల్ ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు, సింగిల్ ఫ్రాక్ లాగా షూస్తో పేరప్ చేస్తున్నారు కదా, వెకేషన్స్కి అలా జర్నీస్కి కంఫర్ట్గా ఉంటుంది మెటీరియల్. సో ఇది కూడా ఇంకొక ఫ్రాకా కట్సారా?
కట్స్ వచ్చాయి, సైడ్ కట్స్ వచ్చాయండి.
కట్స్.
ఇక్కడ స్లిట్ ఇచ్చారు కింద. ఇలా కట్ కాటన్ అయితే థిక్ కాటన్, ప్రిన్స్ కట్ ఉన్నాయి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. స్లీవ్స్కి ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఓకే, ఇందులోనే ఇంకొకటి. ప్రైస్ ఎంతండి ఇది?
ఫైవ్ ఫిఫ్టీ అండి.
Only five fifty.
Yeah
Shipping అయితే సింగిల్ తీసుకుంటే shipping additional, thousand and above అయితే మనకి ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి, బ్యూటిఫుల్ వన్. సో ఇది జార్జెట్లో ఫ్రాక్స్.
యా
ఇవెంత?
six fifty.
Six fifty. ఇలా వీనెక్ వచ్చేసి simple buttons, three by four sleeves, ఇక్కడంతా కూడా ఇలా ఫ్రిల్ డిజైన్. ఇవి ఏంటంటే అండి, ఇవి వెకేషన్స్ కానీ ఆఫీస్ వేర్గా, జర్నీస్కి, ట్రావెలింగ్స్కి ప్రతి దానికి వాడచ్చు. Six fifty. సైజెస్ ఏమేమి ఉంటాయినా?
M to double X L.
M to double X L ఉన్నాయి. వీటిల్లో ఇంకొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ అయినా.
Yeah same price.
Fifteen hundred bill చేస్తే కనుక మనకి ఇయర్ రింగ్స్ గిఫ్ట్గా వస్తాయి. ఇది ఇంకొక ప్రింట్ అండి. సో వన్ మోర్ ప్రింట్ ఇది. ఓకే, సో ఇవన్నీ కూడా ప్రింట్స్. ఇంకేమైనా చెప్తారా మహా?
అంతేనండి.
సో డెఫినెట్గా అమ్మాయికి అయితే ట్రై చే లైక్ మనం హెల్ప్ చేద్దాము. సో ఫిజికలీ కూడా తను కొంచెం ఛాలెంజ్డ్, బట్ వెరీ స్పోర్టీగా business స్టార్ట్ చేశారు. అంతే అఫోర్డబుల్ ప్రైజెస్లో మనందరికీ ఇచ్చారండి. డెఫినెట్గా ట్రై చేయండి. Let's support her. Thank you for watching guys.